మహిళల కోసం విద్యులు చేసే మన అందరి కోసం గెలిచే వరకు ఆగదు ఇంకా. మనం అందరం చేసే పోరాటం, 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 పోరాటం. డాక్టర్ల భద్రత ప్రభుత్వ బాధ్యత.
ప్రొటెస్ట్కి సపోర్ట్ చేస్తూ ఐఎంఏ డాక్టర్స్ అందరూ కూడా all India wide 24 hours duty boycott చేస్తున్నట్టుగా ఈరోజు మనకు సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మన నర్సింగ్ స్టాఫ్ వాళ్ళు కూడా ఈ రోజు ఒక మనతోకి మనతో రోడ్డు మీదకి ఎక్కారు. So I request doctor sir to please address.
వచ్చారు. ఫస్ట్ జూనియర్ డాక్టర్స్ వచ్చారు. ఆ తర్వాత ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు వచ్చారు. తర్వాత వచ్చేసి నర్సింగ్ సిబ్బంది వచ్చారు. ఇండియన్ డెంటల్ అసోసియేషన్ వచ్చారు. రాబోయే రోజుల్లో ఈ కులాలు అన్ని మతాల వారు ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉంది. ఎవరైతే రాక్షసులు ఉన్నారో వారం రోజులుగా రాజకీయాలకు ఎటువంటి ఆస్కారం లేదు. ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు దయచేసి వచ్చారు కదా, దయచేసి, దయచేసి ఈ ఆదిలాబాద్ గడ్డ నుంచి దయచేసి ఈ రోజు డాక్టర్ అనే కాదు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అర్ధరాత్రి 1,00,000 మంది, 1,00,000 మంది మాబు ఏక అదే గడ్డ నుంచి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు గుర్తుంది వెస్ట్ బెంగాల్ లోపల. దయచేసి 150 కోట్ల ప్రజలారా, దయచేసి.
గత వారము ఆర్జీకే మెడికల్ కాలేజ్ కోల్కతాలో ఒక సెకండ్ ఇయర్ పీజీ విద్యార్థినికి జరిగిన అత్యాచారం గురించి గత 4 రోజులుగా మేము వైద్య విద్యార్థులము మరి డాక్టర్స్ అందరు కలిసి ప్రొటెస్ట్ చేస్తున్నాము. మరి ఈ రోజు నాలుగో రోజు ప్రొటెస్ట్గా మేము రాస్తా రోకో చేసి మా యొక్క నిరసన తెలుపుతున్నాము. మరి గత 4 రోజుల నుంచి మేము నిరసన తెలుపుతుంటే మరి ఈ రోజు మాకు మద్దతుగా జూనియర్ డాక్టర్స్ అందరూ, డాక్టర్స్ అందరు కలిసి, నర్సింగ్ వాళ్ళు, మెడికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ కలిసి ఈరోజు మేము ఈ యొక్క నిరసన తెలుపుతున్నాము. మరి దీన్ని కేవలం అందరు ఒక డాక్టర్స్ ప్రాబ్లంలా చూస్తున్నారు. మరి 4 డేస్ నుంచి కూడా మేము ప్రజలందరికీ పిలుపునిస్తున్నాము, రండి మాకు మద్దతు తెలపండి అని. మొట్టమొదటిగా కొన్ని నేను ఫ్యాక్ట్స్ అందరి ముందు పెట్టాలనుకుంటున్నాను. మరి మేము ఎప్పుడైతే ప్రొటెస్ట్ స్టార్ట్ చేయడం మొదలు పెట్టామో అప్పుడు సిబిఐకి ఇవ్వాలని మేము మా అజెండాలో పెడితే అది సిబిఐకి కోర్టు హ్యాండ్ ఓవర్ చేశారు. రెండవదిగా ప్రిన్సిపల్ గారిని కూడా ఎంక్వైరీలో మేము ఇంక్లూడ్ చేయాలి అనేది మా ప్రొటెస్ట్లో పెట్టినప్పుడు నిన్న కూడా Honourable High Court of Kolkata principal గారిని కూడా ఎంక్వైరీ చేయాలి, ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఉంచాలి అనేది సిబిఐ వారికి ఉత్తర్వులు జారీ చేశారు. దాన్ని బట్టి మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఒక ట్రాన్స్పరెంట్ ఇన్వెస్టిగేషన్ అనేది జరగాలి, డాక్టర్ గారికి జస్టిస్ జరగాలి. రెండవదిగా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అందరికీ డాక్టర్స్కి కల్పించాలని మేము పోరాడుతున్నాం. దీంతో పాటు మేము పిలుపునిచ్చేది ఏంటంటే దీన్ని ఒక డాక్టర్స్ ప్రొటెస్ట్గా మాత్రమే చూడొద్దు. మేము అందరినీ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి మేము పిలుపునిస్తున్నాం. ఒక అమ్మాయిని దారుణంగా అత్యాచారం చేసి మర్డర్ చేశారు. మరి దానిని ఎందుకు సమాజం ఈ రోజు చూడట్లేదు అనేది మేము ప్రశ్నిస్తున్నాము, ఖండించట్లేదు అనేది ప్రశ్నిస్తున్నాము.
శిక్షించేంత వరకు, ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి తీర్పు తొందరగా వెలువరించేంత వరకు, తీర్పు తొందరగా వెలువరించేంత వరకు, మహిళా రక్షణ చట్టాలను మరింత కఠినతరం చేసేంత వరకు, మహిళా రక్షణ చట్టాలను మరింత కఠినతరం చేసేంత వరకు, మహిళా రక్షణ చట్టం. ఓకేనా
ఓకే.
అన్న? ఇది వన్ సైడ్ అయిపోయింది. బాయ్.
ఓకే, చెప్పన్నా.
మహిళలకు రక్షణ కల్పించడంలో, మహిళా రక్షణ చట్టాలను పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దారుణంగా విఫలమవుతున్నాయి. అందుకు సాక్ష్యం రోజుకు ఎందరో మహిళలు ఈరోజు ఆత్మరక్షణ లేకుండా చిత్రహింసలకు గురవుతూ అత్యాచారాలు, హత్యలకు గురవుతున్న పరిస్థితి ఉన్నది. మేము సిఐటియుగా మహిళా రక్షణ చట్టాలను పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేయాలి. ఎవరైతే నిందితులు ఉన్నారో ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా వెంటనే దోషులను తేల్చి వారికి కఠినంగా శిక్షలు ఇంప్లిమెంట్ చేయాలనేది మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మహిళా రక్షణ చట్టాలు కేవలం కాగిత పులులాగా మారిపోతున్న పరిస్థితి ఉన్నది. ప్రభుత్వాలు ఏదైతే బేటీ బచావో బేటీ పడావో నినాదాలు ఇస్తున్నారో ఇవి ఏదైతే ప్రచారం చేసుకోవడానికి అస్త్రాలుగా మారిపోతున్నాయి తప్ప మహిళా రక్షణ పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధిని ప్రదర్శించడం లేదనేది మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నిలదీస్తుంది తప్ప కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కోసం, కొత్త పెన్షన్లు ఇవ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయట్లేదు. వెంటనే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
చెప్పండి సార్.
వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఆదిలాబాద్ జిల్లా మూడవ మహాసభలు ఇవాళ ఆదిలాబాద్ పట్టణంలో నిర్వహిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తూ ఉన్నా ఎన్నికలలో వికలాంగులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం కోసం ప్రయత్నం చేయట్లేదు. 6,000 రూపాయల పెన్షన్ పెంచుతామని చెప్పి ఇప్పటిదాకా పెన్షన్ పెంచడం కోసం ప్రయత్నం చేయట్లేదు. ఆసరా పెన్షన్లకు ఆదాయ పరిమితిని పెట్టి ఉన్న పెన్షన్ని వాళ్ళ తీసేయడం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేస్తుంది. అట్లాంటి కుట్రల్ని విరమించుకోమని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. కానీ వాటిని వల్ల భర్తీ చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించట్లేదు. వెంటనే వీటన్నిటిని పరిష్కారం చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మొన్న బడ్జెట్లో వికలాంగుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎట్లాంటి నిధుల్ని కేటాయించలేదు. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పింఛన్ల కోసం పాత పింఛన్లు కానీ కొత్త దరఖాస్తు చేసిన పింఛన్లు మొత్తం కలిపితే 70 లక్షల మందికి పింఛన్లు తెలంగాణ రాష్ట్రంలో రావాలి. ఈ 70 లక్షల మందికి పెరిగిన పింఛన్లు ఇవ్వాలనుకుంటే 44,000 కోట్ల రూపాయల డబ్బులు ఇవాళ రాష్ట్రంలో అవసరం ఉంటే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కేవలం 14,000 కోట్లు మాత్రమే ఆసరా పింఛన్ల కోసం కేటాయించింది. ఈ 14,000 కోట్లతోటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా లబ్ధిదారులందరికీ పెరిగిన పింఛన్లు ఇవ్వడం సాధ్యం కాదు. కాబట్టి ఆ నిధుల్ని పెంచమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ తరపున మాట్లాడడం కోసం ఉన్నారు. ఇప్పుడు ఒక అక్క చెప్పింది మన సంఘం. ఇప్పుడు ఆదిలాబాద్లో చాలా సంఘాలు ఉన్నాయి, మీకు తెలుసు కదా. కాబట్టి ఎన్ని సంఘాలు ఉన్నా ఏమున్నా వికలాంగుల కోసం కొట్లాడే సంఘం, వికలాంగుల సమస్యల మీద ఉద్యమాలు చేసే సంఘం. ఎన్ని చాలా సమస్యలు పడుతున్నాయి. రిమ్స్ రెగ్యులర్గా క్యాంపులు జరగట్లేదు. కాబట్టి క్యాంపుకి వెళ్ళినా సర్టిఫికెట్ సరిగా రావట్లేదు, పర్సంటేజ్ తక్కువ వేసుకున్నారు, reject.
Perfect, very good. Straight అలా special performance.
అమ్మాయిలు ఒక ఇద్దరు ముగ్గురు రెడీ ఉండండి.
Very good, very good.
ఇద్దరు ముగ్గురు.
Supta Tittibhasana. 5 relax. Very good, super. Relax. Right, next asana. Relax, relax. Okay, relax, all relax. Very good, nice. ఇంకా సైడ్ రావాలమ్మా లెగ్. జాగ్రత్తగా చూడాలి, డిఫరెంట్ ఉంది పోజ్. చూడండి ఆసన విధానం. డాన్సింగ్ లో చాలా అట్రాక్షన్ గా కనిపించే ఆసనం ఇది.
మనమే ప్రధాన కారకులం. మీరు ఎంత ఎక్కువ మంది సాధన ఎక్కువ మంది వస్తే అంత ఎక్కువగా తెలిసిపోతుంది. అంటే మనమే అందరికి తెలియజెప్పిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ విధంగా ఈ యోగాసనాన్ని మనం మర్చిపోకూడదు. పైపెచ్చు ఇంకొకటి ఏంటంటే, విద్యార్థులు కనుక దీన్ని ప్రతిరోజు ఇలా సాధన చేస్తే మీలో ఉన్నటువంటి నైపుణ్యత ఏదైతుందో మెరుగవుతుంది.
అర్థమైందా పిల్లలు? మీలో ఉన్నటువంటి నైపుణ్యత మెరుగవుతుంది. మీ స్కిల్స్ ఇంకా మీరు ఏదైతే చెప్పదలుచుకున్నారో, ఏదైతే చేయదలుచుకున్నారో, ఏదైతే మీరు సాధన చేస్తున్నారో, మీరు ఏదైతే చదువుకుంటున్నారో అది మీకు ఇంకా ఎక్కువ ఉపయోగపడుతుంది.
గేట్స్ డిస్ప్లే చేయాల్సిన అవసరం ఉందా లేదా? నెంబర్ 2, అక్కడ కావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మాక్సిమం మన పీనల్ అరేంజ్మెంట్ కూడా, మన సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్స్ కూడా మనం అరేంజ్ చేసేంత ఉన్నారా లేదా, ఇవన్నీ చూసుకోవాల్సిన. యాజ్ పర్ నామ్స్ మీరు ఆపరేషన్ థియేటర్ నడుపుతున్నారా లేదా, అండ్ ఫైర్ సేఫ్టీ దగ్గర నుంచి మన పర్మిషన్ డిఎంహెచ్ఓ అందరినీ కూడా ఇన్స్ట్రక్ట్ చేసింది ఏంటంటే, బహుశా మీకు ఒక వన్ వీక్ లోపల మీకు
There is a need of hospitalization, then only we should hospitalize the patient. If there is no need for hospitalization, we should not unnecessarily hospitalize the patient. That is first important. అనవసరంగా చిన్న ఫీవర్ ఏమైనా ఇష్యూ ఉంది, మనం కన్ఫర్మేషన్ కూడా చేయట్లేదు. జస్ట్ డెంగ్యూ ప్లేట్లెట్ అంటే డెంగ్యూ ఉందా లేదా కన్ఫర్మేషన్ కాలేదు. సో ఆ సందర్భంలో కూడా అనవసరంగా మనం హాస్పిటలైజేషన్ చేయకూడదు. సో అది it is basically the qualified doctors కానీ క్వాలిఫైడ్ పారామెడికల్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే కరెక్ట్ గా డయాగ్నోసిస్ చేసుకొని ఎవరికి హాస్పిటలైజేషన్ అవసరం, ఎవరికి హాస్పిటలైజేషన్ అవసరం లేదు, దాని ప్రకారం మీ హాస్పిటల్స్ లో అడ్మిషన్స్ ఇన్షూర్ చేయాలి, అవుట్ పేషెంట్ ఇన్షూర్ చేయాలి. అవుట్ పేషెంట్ లో కూడా సరి మెడిసిన్స్ ఇస్తే మళ్ళీ మీరు వాళ్ళకి హోమ్ బేస్డ్ ట్రీట్మెంట్ కూడా రిఫర్ చేసుకోవచ్చు. అవసరం అయితే the patient is in some serious condition, అప్పుడు తప్పకుండా మనం హాస్పిటలైజేషన్ చేయాల్సిన ఉంటుంది. That is first. Second thing వచ్చేసి qualified doctors, qualified paramedical staff, qualified lab technician, everything should be there in your hospital. Third thing వచ్చేసి the test which are confirmatory test, those only need to be followed and on the basis of that only the diagnosis should be declared. So ఇందాక మన రిమ్స్ లో ఈ ఎలిసా టెస్ట్, సో అది మనము అంటే మాకు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ నుంచి కూడా ఒకటి కిట్స్ వస్తాయి, తర్వాత మన స్టేట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా కిట్స్ వస్తాయి. సో మన దగ్గర రెండు రకాల కిట్స్ ఉన్నాయి. డిపెండింగ్ ఆన్ that మీరు మాకు ఇక్కడ శాంపల్ పంపిస్తే మనం వాటికి సంబంధించిన మీకు విదిన్ 24 అవర్స్ రిజల్ట్స్ కూడా ఇవ్వగలుగుతాం.
అట్లాంటి బ్యాడ్ ప్రాక్టీసెస్ చేయకుండా.
నువ్వు నా కొడుకు అంతా.
నిన్న బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు మాట్లాడుతూ రైతులను రెచ్చగొడుతూ రాజకీయ లబ్ధి కోసం అనేక మాటలు మాట్లాడడం జరిగింది. అంటే సిగ్గుండాలకు, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సిగ్గు లేదని చెప్పి మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులకు సిగ్గుండాలి. అసలు మొన్నటిదాకా అధికారం నుండి, 10 సంవత్సరాల అధికారం నుండి సిగ్గులేని మాటలు మీరు మాట్లాడుతున్నారా? 7 మాసాల ప్రభుత్వం ఈ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక ఈ 7 మాసాల్లో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. 6 గ్యారంటీల్లో 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 10 లక్షల దాకా ఆరోగ్యశ్రీ ఫ్రీ, అదే విధంగా 500కే గ్యాస్, అదే విధంగా మహిళలకు ఉచిత బస్, అదే విధంగా ఎన్ని కష్టాలున్నా మీరు ఆనాడు బీఆర్ఎస్ పార్టీ 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయింది. అంటే వచ్చే సంవత్సరం కూడా కళ్ళు పైసలు, అరాక్ పైసలు, వైన్స్లే కానీ బార్లే కానీ అన్ని పైసలు ఉడుచుకొని పోయిన ప్రభుత్వం మీ ప్రభుత్వం. మీకు సిగ్గుండి మాట్లాడుతున్నారా, సిగ్గు లేక మాట్లాడుతున్నారా, ఏదో డిప్రెషన్ మాట్లాడుతున్నారా అని నేను అడుగుతా ఉన్నాను. మేము కూడా చిట్టలిప్పుతే మీ ఈ 10 సంవత్సరాలు చేసినాయి ఏ విధంగా ఉంటే ఒక్క పారి మీరు ఆలోచించే అవసరం పడుతుంది. అదే విధంగా బోతు శాసనసభ్యులు కూడా నిన్న మాట్లాడడం జరిగింది. మోసం చేసిందట ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసే ప్రభుత్వం కాదు. ఆనాడు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ మొన్న కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా యొక్క వ్యవసాయ శాఖ మంత్రి కూడా అందరికీ కుటుంబంకి ఒకటి 2 లక్షల రూపాయలు 2 లక్షల రూపాయలు ఇప్పిద్దామని చెప్పి ప్రతి కుటుంబానికి అని చెప్తా ఉన్నారు. కానీ కేవలం రాజకీయ లబ్ధి కోసం ఏదో రైతుల్ని రెచ్చగొట్టాలి, ఏదో చేయాలి, ఏదో అచ్చా లోకల్ బాడీస్లో ఏదో సాధించాలని చెప్పి మీరు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆనాడు ఏ విధంగా కేవలం 42-43% వేసి చేతులు దులుపుకున్న మీ బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి, అదేవిధంగా ఎందరు మంది కాళేశ్వరంలో రేపు జైల్లోకి పోతారు. అదేవిధంగా ఈరోజు మన కోరట, మన చెనాకలో ఎంత అవినీతి జరిగిందో అది రేపు తేలబోతా ఉంది, మీ మెడలకే చుట్టుకపోతా ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మొన్న పోయిన ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో కూడా మీకు బుద్ధి చెప్పడం జరుగుతూ ఉంది. మీకు వచ్చే కాలంలో ఒక సర్పంచ్ గెలిచే పరిస్థితి ఉండడు, మీకు ఒక ఎంపీటీసీ గెలిచే పరిస్థితి ఉండడు, అదేవిధంగా మీకు ఒక కౌన్సిలర్ గెలిచే పరిస్థితి ఉండడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నేను రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, రైతులు శాంతితో ఉండాలి. రైతులకు తప్పకుండా ఇది ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం. రైతులు అధైర్యపడే అవసరం లేదు. ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి ఈ ప్రభుత్వం వచ్చి రుణమాఫీ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.